Hi friends, welcome to my channel అండి. నా day అయితే ఇలా టిఫిన్ చేయడంతో అయితే ఫస్ట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగే 6 కల్లా లేచిపోయి మంచిగా బ్రష్ అన్నీ చేపించి మా అమ్మల కోసం అయితే టిఫిన్ చేస్తున్నాను. తనకు ఈరోజు దోశ వద్దమ్మా, ఈరోజు వెరైటీగా చేయమ్మా అంటే ఇంకా దోశ పిండి మిగిలింటే దాంతో అయితే పొంగనాలు వేసి పెడుతున్నా. పక్కన పాలు కూడా కాగబెడుతున్నా. తనకు పొంగనాలు తింటుందో తినదో డౌట్, కానీ మంచిగా అయితే తింటుంది. అలా దాంట్లోకి అయితే సాస్ అయితే వేసేసిన. కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇంకా అలా మార్నింగ్ రొటీన్గా ఎందుకని ఇలా పొంగనాలు వేసేటరకు తను కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయింది. ఇంకా పొంగనాలు టిఫిన్గా మాకు అమ్ములకి బాక్స్లో పనికొస్తాయని మంచిగా టిఫిన్ అయితే చేసేసిన పొంగనాలు. ఫస్ట్ అయితే తనకు బాక్స్ పెట్టేసి తర్వాత తనకు బ్రష్ స్నానం అందు చెప్పించి అలా అయితే డ్రెస్ వేస్తున్నా. ఎంత ప్రశాంతంగా ఉందంటే మా కన్నయ్య అయితే ఫస్ట్ నిద్రపోతుండు, అందుకని అమ్మలు కూడా చెప్పినట్టు విన్నట్టు ఉంటుంది, కానీ అస్సలు వినదు. నాకు లిప్స్టిక్ పోయమ్మా, నాకు హెయిర్ లైన్స్ పెట్టమ్మా అని చెప్తా ఉంటుంది. ఇంకా తను కూడా అయితే మంచిగానైతే స్కూల్కి అలవాటు పడింది. టైమింగ్కు టైం టు టైం లేవడం, నైట్ కూడా మంచిగా టైం టు టైం నిద్రపోవడం అలా అయితే చేస్తుంది. హోంవర్క్ కూడా చాలా బాగా చేస్తుంది. అలా హిందీ కూడా మంచిగా నేర్చుకుంటుంది. నేను అనుకోలేదు అసలు ఇంత మంచిగా మాట్లాడుతుందని కొన్ని రోజులలో. ఇంకా అలా అమ్ములు అయితే రెడీ అయిపోయినా ఇంకా మా వారు కూడా లేచేసారు. కన్నయ్య కూడా లేస్తాడేమో అని చూస్తే వాడైతే మంచిగా నిద్రపోతూనే ఉండు.
తోమాలి. నా కిచెన్ అంతా ఇలా అయిపోయింది. మార్నింగ్ మార్నింగే నైట్ క్లీన్ చేసుకున్నా కూడా మార్నింగ్ కల్లా మళ్ళీ ఇలా అయిపోతుంది. మళ్ళీ ఇటునన్నిటిని క్లీన్ చేయాలి ఇప్పుడు. ఇక్కడ మా వారు కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు.
ఇంకా మేము కూడా అయితే టిఫిన్ చేసేసిన. అమ్ములు అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా వారైతే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా మా కన్నయ్య ఇంకా లేవలేదని నాకైతే ప్రశాంతంగా అంట్లనే తోముకుందామని. నా వాడైతే లేస్తే ఎప్పుడు అమ్మ అమ్మ అని ఎత్తుకో ఎత్తుకో అని అల్లాడిపిస్తూ ఉంటాడు. అలా వాడు లేచే లోపల అయితే అంట్లన్నా తోమేసుకుందామని గబగబా అయితే అంట్లయితే తోమేసుకుంటున్నా. నా పని అయిపోయినాకైతే మళ్ళీ వాళ్ళు లేచేసిండు. ఇంకా వాళ్ళు లేచినాక వానికి కూడా సాస్ వేసి పొంగనాలు పెడితే వాడు పొంగనాల కన్నా సాస్ ఎక్కువ తింటూ ఉంటాడు. చాలా ఇష్టము. 4 పెడితే 2 తిన్నాడు. ఇంకా తర్వాత అయితే మంచిగా మేము కూడా స్నానం చేసి పూజ చేసేసినాము. మా కన్నయ్య కూడా మంచిగా చేస్తాడు, ఓం నమ శివాయ అని చాలా అల్లరిగా ఉంటాడు. ఇంకా తర్వాత అయితే మధ్యాహ్నానికి మామూలు వచ్చేలోపు మళ్ళీ వంట కూడా చేయాలని తను వచ్చేటరకు 1-1.5 అవర్ అవుతుంది. అందుకని తనకెంతో ఇష్టమైన పప్పు అయితే చేస్తున్నా. మా ఇంట్లో ఏ కర్రీ ఉన్నా లేకున్నా పప్పు అయితే డైలీ ఉండాలి. ఒకవేళ ఈరోజు చేసినా నెక్స్ట్ డే కూడా ఫ్రిడ్జ్లో పెడితే తినేస్తుంది తను. తన కోసం పప్పు అయితే కంపల్సరీ చేయాలి. పప్పు బాగా తింటుంది. ఇంకా దాంట్లోకి ఫ్రైగా అయితే బెండకాయ అయితే చేస్తున్నా. ఇంకా అంతలేక మా కన్నయ్య అమ్ములు ఎప్పుడు వస్తుంది, అమ్ములు ఎప్పుడు వస్తుందని అడుగుతా అంటే వస్తుందిలే నాన్న అని చెప్తా ఉన్నా. ఏ పని సరిగా చేసుకునేడు, వెనక ఎగ్గుతూ ఉంటాడు. ముందు నేను కూరగాయలు కట్ చేస్తున్నా అలా. ఇంకా వాడు ఆడుకుంటా ఉండు. తర్వాత వానికి ఏదో ఒక వస్తువు ఇస్తే వాడైతే మంచిగా ఆడుకుంటా ఉంటాడు. అలా కూరగాయల డబ్బా తీసుకొని అయితే ఆడుతూ ఉండు. అమ్ములు వచ్చేదాకా ఆడుకోరా నన్నైతే ఇసుకియాకని చెప్పిన అలా ఆడుతూ ఉన్నాడు కాసేపు. వానికి కూడా చాలా బాగా అనిపించింది. తర్వాత అయితే ఇంకా వాళ్ళ అక్కని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయిండో. ఇంతసేపు అలా ఆడుకున్నా ఇలా అనుకున్నా వానికి చెప్పని రాకున్నా చిన్న చిన్నగా అయితే చెప్పనీకి ట్రై చేస్తూ ఉండు. ఇంకా ఫస్ట్ అయితే వాటర్, ఇంట్లో ఉన్న వాటర్ కాదు, వాళ్ళ అక్క వస్తే వాళ్ళ అక్క వాటర్ బాటిల్ అయితే తీసుకుంటాడు. అలా నేనైతే మధ్యాహ్నానికి అయితే బెండకాయ ఫ్రై, పప్పు, అన్నం, చపాతి, ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాం. ఇంకా అమ్ములు అంతలేక అయితే ఇంకా హోంవర్క్ కూడా చేపిద్దామని హోంవర్క్ అయితే రాపిస్తూ ఉన్నా. ఇంకా తర్వాత మళ్ళీ అవన్నీ కడుక్కోవాలి. రోజు ఇదే పని అయిపోయింది. ఉదయం లేస్తే కడగడం, వండడం, తినడం, మళ్ళీ కడగడం. కాసేపు మా కన్నయ్యతోటి అలా అయితే సరదాగా ఆడుకున్నా. అమ్ములు కూడా హోంవర్క్ చేస్తుంది. ఎందుకంటే కన్నయ్య నిద్రపోతేనే హోంవర్క్ చేస్తుంది. వాడు ఉంటే మటుకు అన్నీ చింపేస్తాడు. అందుకని వాడు నిద్ర వచ్చేసిన తర్వాత అమ్ములకైతే హోంవర్క్ చేపిస్తా. అందులోకైతే ఇంకా మా వారైతే వచ్చేసిండ్రు కాసేపటికి. ఇంకా అమ్ములకి కూడా మళ్ళీ ట్యూషన్ టైం అయిందని గబగబా అయితే అన్నం అయితే తినిపించేసిన. నేను తినిపించకున్నా కూడా తనే తినేస్తుంది మంచిగా. ఇంకా అంతలేకే ఈవినింగ్ అయ్యేటరకు సరదాగా అయితే అందరం అలా వాకింగ్కి అయితే వెళ్తాము. ఇంకా వాకింగ్లో అయితే కాసేపు పిల్లలు ఆడుకుంటారు. వాళ్ళకు కూడా మంచిగా అయితే అలసిపోతే బాగా నిద్రపోతారు కదా. అలా అని ఒక అర్ధగంట గంట సేపు అయితే పార్కులో అయితే టైం స్పెండ్ చేస్తాము.
అమ్మ, నేను డాడీ వచ్చినప్పుడు వచ్చా.
ఆడుకోండి బండితోటి.
మళ్ళీ నైట్కి అయితే అలా ఆలు ఫ్రై అయితే చేస్తున్నా. దాని కాంబినేషన్ ఓన్లీ చపాతీయే. ఇంకా రైస్ అయితే మధ్యాహ్నం ఉంది. ఇంకా ఆ పిల్లలకైతే మంచిగా నిద్ర వచ్చేస్తుంది.
ఏం కావాలి? బొమ్మనే చూస్తావా నువ్వు? కన్నా నువ్వు చూస్తావా? చదువుకోవా అమ్ము? ఎందుకు చదువుకున్నావా? నువ్వు చదివినవా?
మా అమ్ములు అయితే ఇందాక చెప్పింది కదా డాడీ వస్తే పాలు తాగుతానని, అలా తాగకుండా పడుకుంది. పడుకునేటరకు వాళ్ళ డాడీ అయితే మళ్ళీ లేపి మరీ పాలు ఇస్తూ ఉన్నాడు. ఇలా మా day అయితే ఇలా గడిచిపోతుంది డైలీ. మళ్ళీ అన్నీ నీట్గా కడుక్కొని అయితే పెట్టుకుంటాం మార్నింగ్కు, మళ్ళీ గబగబా హడావిడి కాకుండా. వీడియో నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా షేర్ కూడా చేయండి.